రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభమైంది. ఇవాల్టి నుంచి జనవరి 6వ తేదీ వరకు ప్రజాపాలన కార్యక్రమం జరగనుంది. ఉదయం 8 గంటల నుంచే అన్ని గ్రామాల్లో గ్రామ సభలు ప్రారంభమయ్యాయి. మహిళలు, పురుషులు, దివ్యాంగులకు వేరువేరు క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. ప్రతి 100 దరఖాస్తుదారులకు ఒక కౌంటర్ చొప్పున ఏర్పాటు చేశారు. ఇక రాష్ట్రంలోని 12,769 గ్రామ పంచాయతీలు, 3,626 మున్సిపల్ వార్డులతో కలిపి మొత్తం 16,395 ప్రదేశాలలో ప్రజాపాలనా సదస్సులు కొనసాగుతున్నాయి. గ్రామ సభలు నిర్వహించడానికి 3,714 అధికార బృందాలను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఈ కార్యక్రమం పర్యవేక్షణకు అన్ని ఉమ్మడి జిల్లాలకు సీనియర్ అధికారులను ప్రభుత్వం నియమించింది. ఇక ప్రజాపాలన కార్యక్రమం మానిటరింగ్ చేయడానికి ప్రతి జిల్లా కలెక్టరేట్లో ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. అభయహస్తం కింద మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. ఇక ఇటు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహణకు ఏర్పాట్లు చేశారు. జీహెచ్ఎంసీ పరిధిలోని 30 సర్కిల్స్కు గాను 30 మంది స్పెషల్ ఆఫీసర్స్ను జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రాస్ నియమించారు. ప్రజాపాలన అమలు కోసం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న 6 జోన్లకు 6 మంది ఐఏఎస్ ఆఫీసర్లను ఇన్ఛార్జిగా ప్రభుత్వం నియమించింది. జీహెచ్ఎంసీ పరిధిలో మొత్తం 600 కౌంటర్స్ ఏర్పాటు చేశారు. విధుల్లో 5,000 మంది సిబ్బంది ఉండనున్నారు. 5,000 మంది వాలంటీర్లు ఉన్నారు. ఒక వార్డులో 4 టీమ్స్, ప్రతి టీంలో 7 సిబ్బంది ఉన్నారు. రైట్గా డీటెయిల్స్ యాదగిరి అందిస్తారు. యాదగిరి, ప్రజాపాలన కార్యక్రమం అప్డేట్స్ ఏంటి?
సూర్య, ఏదైతే కాంగ్రెస్ గతంలో చెప్పిందో ఆ చెప్పిన 6 గ్యారంటీలో భాగంగా ఇవాళ ఈ అభయహస్తం పేరుతో ప్రజాపాలన కార్యక్రమం ఇవాళ నుంచి ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ నుంచి వచ్చే నెల అంటే జనవరి 6 వరకు ఈ ప్రజాపాలన కార్యక్రమం కొనసాగనుంది. అయితే ఇందులో ఈ ప్రజాపాలన పేరుతోని గ్రామాల వారీగా గ్రామ సదస్సులు నిర్వహించి అక్కడ ఉన్నటువంటి ప్రజల నుంచి డైరెక్ట్గా ఈ అభయహస్తానికి సంబంధించిన పథకాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి దరఖాస్తు తీసుకుంటారు. అక్కడే డైరెక్ట్ ప్రజలు ఎక్కడ ఉంటే అక్కడికే వెళ్ళి తీసుకోవాలని చెప్పేసి ఆ సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి నిన్న చెప్పారు. ప్రజల వద్దకు వెళ్ళాలి ప్రజాప్రతినిధులు, తర్వాత అధికారులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, తర్వాత వాళ్ళ నుంచి ఎలాంటి వినతులు వస్తున్నాయో డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలనే కాన్సెప్ట్తోనే మేము ఈ ప్రజల పాలన అనేది నిర్వహిస్తున్నామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. అయితే దీనికి సంబంధించి ఉదయం మొత్తం ఒక రోజుకు 2 విడతలుగా ఈ ప్రజాపాలనకు సంబంధించిన గ్రామ సదస్సులు నిర్వహించబోతున్నారు. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఒక విడత, తర్వాత మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఒక విడత. అంటే ఒక్కొక్క విడత రోజుకు 2 కార్యక్రమాలు చేస్తారు. అయితే ఒక్కో గ్రామ పంచాయతీలో ఒక పూట, తర్వాత ఇంక మరో గ్రామ పంచాయతీలో మధ్యాహ్నం, ఇట్లా 2 విడతలుగా ఈ గ్రామ సదస్సులు నిర్వహించి అక్కడ ఈ ఏదైతే ఈ అభయహస్తానికి సంబంధించిన దరఖాస్తులు ఉంటాయో ఈ అభయహస్తానికి సంబంధించిన దరఖాస్తులను అధికారులు, ప్రజాప్రతినిధులు దగ్గరుండి అక్కడే డైరెక్ట్గా తీసుకుంటారు. అయితే దీంట్లో ఈ ప్రజెంట్ అయితే మొత్తం 6లో 5 అభయహస్తాలకు సంబంధించిన దరఖాస్తులు తీసుకుంటున్నారు. ఈ 5 పథకాలకు సంబంధించి కూడా ఒకే ఫారాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆ ఫారంలోనే ఈ 5 అభయ హస్తాలకు సంబంధించిన ఎవరెవరికి ఏది అవసరము, దేనికి ఎలిజిబుల్ అనేది వాళ్ళే దరఖాస్తు చేసుకొని అక్కడుండే అధికారులకు ఇవ్వాల్సి ఉంటుంది. దీనికోసము మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా 12,769 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇక మున్సిపల్ వార్డులు చూస్తే మనకు 3,626 మున్సిపల్ వార్డులు ఉన్నాయి. ఇక మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా 16,395 ప్రదేశాలలో ఈ ప్రజాపాలన సదస్సు కొనసాగుతూ ఉన్నది. అయితే ఇందులో దీనికి సంబంధించి అధికారులను రాష్ట్ర వ్యాప్తంగా 3,714 అధికార బృందాలను ఏర్పాటు చేశారు. ఎవరికి కూడా ఏ ఇబ్బంది రావద్దు, గ్రామ స్థాయిలో గ్రామాల్లోనే ఆ సదస్సులు నిర్వహిస్తున్నారు కాబట్టి అక్కడ పెద్ద ఎత్తున క్యూ లైన్లు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడికి వచ్చే వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని సౌకర్యాలు కూడా అందుబాటులో ఉంచాలని చెప్పేసి నిన్న సిఎస్ శాంతికుమారి అన్ని జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి అధికారులందరికీ కూడా చెప్పారు. దీనికి సంబంధించి ఉమ్మడి జిల్లాల వారీగా 10 జిల్లాలకు 10 మంది మంత్రులను కూడా ఇన్ఛార్జీలుగా నియమించారు. దాంతోపాటు ఆ ఉమ్మడి అదే తరహాలో ఆ నోడల్ అధికారులుగా సీనియర్ ఐఏఎస్ అధికారులను 10 జిల్లాలకు జిల్లాకు ఒక సీనియర్ అధికారిని కూడా నియమించారు. సో ఇందులో ఈ జనవరి 6 వరకు ఏదైతే ఈ ప్రజాపాలన కార్యక్రమం కొనసాగుతుందో దానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ప్రతి ఒక్కరి నుంచి కూడా ఈ దరఖాస్తులు తీసుకోవాలి. గూడెంల నుంచి, తాండాల నుంచి కింది స్థాయిలో ఎవరున్నా అట్టడుగున ఉన్న వారికి కూడా ప్రభుత్వం అందించే ఈ ప్రభుత్వ పథకాలు అందాలని చెప్పేసి ఆ ప్రభుత్వం ఆ కాన్సెప్ట్తో ముందుకెళ్తుంది. అందులో భాగంగానే ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనవరి 6 వరకు ఇది కొనసాగుతుంది. ఆ తర్వాత కూడా కంటిన్యూగా ఇది కొనసాగుతుంది ఈ ప్రాసెస్. ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, ఇక తక్కువ టైం ఉంది, ఈ వారం 10 రోజుల్నే దరఖాస్తులు స్వీకరిస్తారా లేదంటే ఆ తర్వాత ఉండకపోవచ్చు అని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మెయిన్ కాన్సెప్ట్ ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల నుంచి డైరెక్ట్గా వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, వాళ్ళకి ఏ సమస్యలు వాళ్ళు చెప్తా ఉన్నారు, ఎలాంటి సమస్యలతోని ఇబ్బంది పడుతున్నారు తెలుసుకునేందుకే అధికారులను, ప్రజాప్రతినిధులను గ్రామాలకు పంపిస్తున్నామని చెప్పేసి నిన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పారు. కాబట్టి అందులో భాగంగానే దరఖాస్తులను డైరెక్ట్గా ప్రజల నుంచి తీసుకుంటున్నామని చెప్పేసి చెప్పారు. సో ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరము లేదు. దాని తర్వాత కూడా జనవరి 6 తర్వాత కూడా ఈ దరఖాస్తుల స్వీకరణ ఉంటుందని చెప్పేసి నిన్న చెప్పారు. ఈ దీనిలో గ్రామాల వారీగా మనకు చూస్తే గ్రామాల వారీగా అక్కడుండే సర్పంచ్ పాల్గొంటారు, తర్వాత సంబంధిత ఎమ్మెల్యే పాల్గొంటాడు, తర్వాత అక్కడ ఉన్నటువంటి అధికార బృందం ఒకటి సపరేట్గా ఏర్పాటు చేస్తున్నారు. ఆ అధికార బృందం కూడా డైరెక్ట్గా ఆ గ్రామానికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి ఈ దరఖాస్తులు స్వీకరించుకుంటారు. ఈ దరఖాస్తులు తీసుకున్న తర్వాత మళ్ళా ఎవరెవరి నుంచి ఏ దానికి సంబంధించి ఏ పథకానికి వాళ్ళు దరఖాస్తు చేసుకున్నారనే దాని మీద పూర్తి స్థాయిలో మళ్ళీ ఒక రిసిప్ట్ కూడా ఇస్తారు. పలాని వ్యక్తి పలాని ఆ పథకానికి సంబంధించి అతని దరఖాస్తు చేసుకున్నాడు అనేది ఒక రిసిప్ట్ ఇస్తారు. పూర్తిగా ఈ జనవరి 6 తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, ఏ పథకానికి ఎన్ని వచ్చాయి అనే దాని మీద పూర్తిగా పరిశీలించిన తర్వాత ఎవరెవరు ఏ దానికి అర్హులు, ఏ పథకానికి అర్హులు అనేది ఆ తర్వాత ఎంపిక చేసే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడున్నటువంటి ఈ పథకాలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ప్రభుత్వం కల్పించింది. ఆ తర్వాత దీనికి సంబంధించిన విధి విధానాలు ఎట్లా ఉండబోతున్నాయి, తర్వాత ఎవరు ఏ పథకానికి అర్హులు అనేది ఈ దరఖాస్తుల స్వీకరణ తర్వాత దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక స్పష్టత ఇచ్చే అవకాశం ఉంటుంది. Surya.
Right, thank you Yadagiri.